నమస్తే, వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, అలాగే బ్యానర్ ఐటమ్స్, హెడింగ్ ఐటమ్స్, ఆయా దినపత్రికలు ఎలాంటి వార్తలకు ప్రాధాన్యం ఇచ్చాయి, అలాగే ఏ ఏ వార్తలు వచ్చాయి అనేది ఒకసారి మనం చూద్దాం. ముందుగా ప్రధాన దినపత్రిక అయినటువంటి ఈనాడు దినపత్రికను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈనాడులో పరిస్థితి చూస్తే కనుక తెలుగు సినిమా జాతీయ మెరుపులు అంటూ కూడా ప్రధాన వార్త, అండ్ బ్యారేజీల నిర్మాణం మంత్రివర్గ ఆమోదం లేకుండానే అంటూ మరో ప్రధాన వార్త, సుంకాల మోత అంటూ మరో వార్త కనిపిస్తోంది. ఒక్కో దేశానికి ఒక్కో విధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వడ్డింపు అంటూ ఈ వార్త తెలియజేస్తోంది. నెక్స్ట్ గొర్రెల కుంభకోణం 1000 కోట్ల పైమాటే అంటూ కూడా ఈ వార్త మనకి తెలియజేస్తోంది. ముందుగా ఇందులో ఈనాడులో బ్యారేజీల నిర్మాణం విషయాన్ని చూస్తే కనుక మంత్రివర్గ ఆమోదం లేకుండానే అంటూ కూడా పిసి ఘోష్ కమిషన్ నిన్న కాళేశ్వరానికి సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే తెలంగాణ cmrevanth reddyకి సమర్పించడం జరిగింది. ఇందులో భాగంగానే కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి సంబంధించి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణానికి మంత్రివర్గం అనుమతి లేదని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తన నివేదికలో స్పష్టం చేసినట్టుగా తెలిపారు. అండ్ తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జలసంఘం చెప్పడం వల్లే మేడిగడ్డ వద్దకు మార్చారు అనేది వాస్తవం కాదని, జలసంఘం నీటి లభ్యత లేదని చెప్పలేదని, ముందుగానే ఓ నిర్ణయానికి వచ్చి మేడిగడ్డ నుంచి నీటిని మళ్లించేలా ప్రాజెక్టును రూపొందించారని కూడా పేర్కొన్నట్లు తెలిపింది. మొత్తానికి 16 నెలలు స్టడీ చేసి 119 మందిని ఆల్రెడీ వాళ్ళతో విచారణ జరిపి 650 పేజీల 3 సెట్స్ ఆఫ్ ఆ రిపోర్ట్ని తెలంగాణ cmrevanth reddyకి పీసీ ఘోష్ కమిషన్ అందించింది. దానికి సంబంధించినటువంటి ఈ వార్త అండ్ ఈ విషయాన్ని ఆ తర్వాత మొత్తం మంత్రులందరూ కూడా చర్చించి మంత్రివర్గంలో ఒక డిసైడ్ చేద్దామని చెప్పేసి కూడా తెలియజేశారు నిన్న తెలంగాణ cmrevanth reddy. అండ్ మరో ప్రధాన వార్త చూస్తే ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నటువంటి పనులు, అలాగే ప్రతిరోజు ఒక సెన్సేషన్నే క్రియేట్ చేస్తున్నారు ఆయన ఆల్మోస్ట్ ఆల్. అందులో భాగంగానే వివిధ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి సుంకాల తీరును చాలా క్లియర్ కట్గా ఈనాడు దినపత్రికలో పేర్కొనడం జరిగింది. ఒక్కో దేశానికి ఒక్కో విధంగా ఈ సుంకాల విధింపు అనేది జరిగింది. 7 నుంచి అమల్లోకి భారత్ సహా 70 దేశాల్లో కలకలం. సిరియాపై 41%, పాకిస్తాన్కు మాత్రం తగ్గింపు. ఈ మధ్య పాకిస్తాన్ అంటే కొంచెం ప్రేమ చూపిస్తూ ఉన్నారు ట్రంప్.
దానికి సంబంధించి కూడా వాళ్ళకి కొద్దిగా తగ్గించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక్కో దేశానికి ఒక్కో విధమైన సుంకాల మోతతో హోరెత్తిస్తున్నాడు. సర్దుబాటు చేసిన ప్రతీకార సుంకం భారత్పై 20%గా ఉంటుందని ప్రకటించిన ఆయన ఇవన్నీ ఈ నెల 7 నుంచి అమలవుతాయని తాజాగా వెల్లడించాడు. రష్యా నుంచి ఇంధనం, సైనిక సామాగ్రి కొంటున్నందుకు భారత్పై విధిస్తా ఉన్నటువంటి జరిమానా గురించి ఇందులో ప్రస్తావించలేదు. పాకిస్తాన్కు మాత్రం తొలుత ప్రకటించాడు. దానికంటే తగ్గించిన ఇతర దేశాలపై ఎడాపెడా బాదుడు బాదాడు. దాదాపు 10% నుంచి 41% వరకు కూడా సుంకాలు విధించే కార్యనిర్వాహక ఉత్తర్వుపై ఆయన సంతకం చేశాడు. ప్రతీకార సుంకాల్లో మరిన్ని మార్పులు పేరుతో దీనిని వెలువరించడం కూడా జరిగింది. కొందరు వ్యాపార భాగస్వాములు తమతో అర్థవంతమైన వాణిజ్య భద్రతాపరమైన ఒప్పందాలకు అంగీకరించడమో త్వరలో సమ్మతి తెలపడమో చేయబోతున్నారని కూడా ట్రంప్ ఇందులో కీలకంగా పేర్కొన్నారు. వాణిజ్య అడ్డంకుల్ని శాశ్వతంగా తొలగించుకుని ఇవన్నీ కూడా జరిపినట్టుగా ఆయన ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. అండ్ గొర్రెల కుంభకోణంలో 1000 కోట్ల పైమాటే అంటూ కూడా ఈనాడు దినపత్రికలో ప్రధాన శీర్షిక పెట్టి ప్రచురించారు వీళ్ళు. అండ్ దీనికి సంబంధించి ఓవరాల్గా చూస్తే తలసాని మాజీ ఓఎస్డీ ఇంట్లో ఈడీ కీలక సమాచారం లభించింది. 200కు పైగా ఆల్రెడీ బెట్టింగ్ యాప్స్ ఖాతాలతో లావాదేవీలు జరిపారు. కొల్లగొట్టిన సొమ్మును క్విక్ బ్యాక్స్ రూపంలో కూడా పంచుకున్నట్లుగా ఆధారాలున్నాయంటూ తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనం రేపినటువంటి గొర్రెల స్కామ్కి సంబంధించిన ఈ ప్రధాన వార్త మనకి తెలియజేస్తోంది. ఇక మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుందాం. ఆంధ్రజ్యోతిలో చూస్తే కనుక ప్రధాన వార్తలు బ్రో 7 అవార్డులు అంటూ కూడా సినిమాటిక్గానే ఈ హెడ్డింగ్ పెడుతూ ఈ వార్త రావడం జరిగింది. 71వ జాతీయ చలనచిత్ర అవార్డులో సత్తా చాటిన తెలుగు సినిమా అంటున్నారు. అండ్ ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి వచ్చింది. ఉత్తమ గేయ రచయితగా కాసర్ల శ్యామ్, ఉత్తమ గాయకుడిగా రోహిత్, అలాగే ఉత్తమ బాలనటిగా గాంధీ తాత చెట్టు నటి సుకృతివేణి, హనుమాన్ అలాగే బేబీ మూవీలకు వేర్వేరు విభాగాల్లో రెండేసి అవార్డులు వచ్చాయి. జాతీయ ఉత్తమ చిత్రం 12th fail అంటూ, అలాగే ఉత్తమ నటులు షారుఖ్ ఖాన్, విక్రాంత్, ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ కూడా వచ్చారు అంటూ కూడా ఇవన్నీ ఇందులో తెలియపరుస్తోంది. అండ్ తెలుగు చలనచిత్రం మాత్రం తన బావుటా ఎగరవేసిందని చెప్పచ్చు. చాలా చాలా కీలకమైన అవార్డులన్నీ కూడా గెలుచుకుంది. ముఖ్యంగా భగవంత్ కేసరి రెగ్యులర్గా చేసే సినిమాలను కాదని నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నారు. అండ్ ఇటు సినిమాల్లో కూడా బిజీగా ఉన్నారు. ఆయన సక్సెస్ బాటలో ఉన్నారు.
మరి నందమూరి బాలకృష్ణ హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చినటువంటి ఒక డిఫరెంట్ మూవీగా, అంటే ఒక సందేశాత్మక చిత్రంగా కూడా చెప్పచ్చు దీన్ని. కమర్షియల్ అంశాలు ఉన్నప్పటికీ కూడా ఆ చిత్రానికి సంబంధించి ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికైంది. అండ్ ఉత్తమ గేయ రచయిత కాసర్ల శ్యామ్, మనకు తెలుసు అద్భుతమైనటువంటి రచయిత కాసర్ల శ్యామ్కు సంబంధించి చాలా చాలా చక్కటి సినీ గీతాలతో అలరిస్తూ వస్తున్నారు. అండ్ ఉత్తమ గాయకుడిగా రోహిత్ కూడా ఎంపికయ్యారు. పాడుతా తీయగా లాంటి అద్భుతమైన ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చినటువంటి ఎంతోమంది సింగర్స్లో ఒకరు రోహిత్. మరి ఇటువంటి రోహిత్ కూడా ఉత్తమ గాయకుడిగా అవార్డు అందుకున్నారు. ఉత్తమ గేయ రచయితగా కాసర్ల శ్యామ్ బలగం చిత్రంలో వేణు, కమెడియన్ వేణు ఈ చిత్రాన్ని దర్శకుడిగా మలిచారు. చాలా అద్భుతమైన చిత్రంగా వచ్చిన ఈ బలగం చిత్రం విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంది. మరి అటువంటి బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు అంటూ సాగే ఒక అద్భుతమైన పాట రాసినందుకు ఆయనకు ఈ కాసర్ల శ్యామ్కు ఉత్తమ గేయ రచయితగా అవార్డు ఇచ్చారు. ఉత్తమ బాలనటిగా గాంధీ తాత చెట్టు అంటూ డిఫరెంట్ మూవీతో వచ్చిన మూవీకి సంబంధించి సుకృతి వేణికి ఉత్తమ బాలనటిగా కూడా అవార్డు వచ్చింది. ఇక మనకు తెలుసు హనుమాన్ చాలా మంచి మూవీగా కూడా ఒక డిఫరెంట్గా మంచి గ్రాఫిక్స్తో అలాగే ఆకట్టుకునేటువంటి కథాంశంతో వచ్చిన హనుమాన్ చిత్రం, అలాగే బేబీ మూవీలకు వేర్వేరు విభాగాల్లో రెండేసి అవార్డులు వచ్చాయి. అలాగే ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా కూడా ఈయనకు ఆ అవార్డు వచ్చింది రాజేష్కి, సాయి రాజేష్కి. అండ్ ప్రస్తుతానికి పరిస్థితి చూస్తే కనుక మొత్తానికి 7 అవార్డులు వచ్చాయి. ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. ఇక మరో ప్రధాన వార్త, కర్త కర్మ క్రియ kcr అంటూ కూడా పరీక్షలు జరపకుండా నిర్మాణం బ్లండర్ మిస్టేక్ అంటున్నారు. అండ్ కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదం లేదు అంటున్నారు. అండ్ దీనికి సంబంధించి కూడా ముందే నిర్ణయాలు తీసుకుని సిడబ్ల్యూసి నివేదికను సాకుగా చూపించారంటున్నారు. హరీష్ రావు అడ్డగోలుగా ఆదేశాలు ఇచ్చారంటున్నారు. నిర్మాణ నాణ్యతను ఆయన ఆదేశాలు ప్రభావితం చేశాయంటున్నారు. అండ్ కాళేశ్వరంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని తెలిసిన ఆర్థిక మంత్రిగా ఈటెల మౌనం వహించారు అంటున్నారు. అండ్ స్మితా సబర్వాల్, ఎస్కే జోషి మాజీ ఈఎస్సీలంతా కూడా బాధ్యులే అంటున్నారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సంచలన నివేదిక ఇచ్చింది అండ్ సీఎంకి అందజేశారు ఈ నివేదిక సంబంధించి. అండ్ కాళేశ్వరం ప్రాజెక్టుల్లోని బ్యారేజీల నిర్మాణంలో లోపాలు, వైఫల్యాల్లో నాటి ముఖ్యమంత్రి kcr పాత్ర కీలకమని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ అయితే తేల్చింది. ఈ విషయంలో ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది అంటున్నారు, విస్మరించలేనిదని తెలిపారు. దీంతో పాటు ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, ఆర్థిక మంత్రి ఈటల అండ్ తమ బాధ్యతల్ని సరిగా నిర్వర్తించలేదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా అప్పటి సీఎంఓ కార్యదర్శి స్మితా సబర్వాల్ అలాగే వీళ్ళంతా కూడా మరికొందరు అధికారులను కూడా ఈ వైఫల్యాలకు బాధ్యులుగా పేర్కొన్నారు. బ్యారేజీల నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదమే తీసుకోలేదని తెలిపారు. అండ్ దీనికి సంబంధించి కూడా మనం ఈ ప్రధాన వార్తను చూస్తూ ఉన్నాం. దాదాపుగా 16 నెలల పాటు స్టడీ చేసి అండ్ 119 మందిని విచారణ జరిపి 650 పేజీల ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టుకు సంబంధించి కూడా ఈ ప్రధాన వార్త మనకి తెలియచేస్తోంది. అండ్ ముఖ్యంగా మరో ప్రధాన వార్త చూస్తే కనుక ఈ ప్రభుత్వ పథకాలకు బతికున్న నేతల పేర్లు పెట్టద్దు అంటూ కూడా ఒక ప్రధాన వార్త కనిపిస్తోంది. ఇక కర్ణాటకలో సంచలనం సృష్టించినటువంటి మాజీ ఎంపీకి సంబంధించిన అత్యాచారం కేసులో ఆల్రెడీ మనం చూడొచ్చు. ఈ వార్త కూడా మనకు కనిపిస్తుంది. అండ్ జీతం 15,000, ఆస్తి మాత్రం వందల కోట్లు అంటున్నారు. అండ్ అదే కాకుండా మనకి బెట్టింగ్ యాప్ల విషయంలో కేంద్రంపై సుప్రీం సీరియస్ అయిందంటూ కూడా మనకి మరో ప్రధాన వార్త కనబడుతుంది. అండ్ ముఖ్యంగా చూస్తే ఆంధ్రజ్యోతిలో ఓనుమాలు రానుడు కూడా జర్నలిస్ట్ అంటూ నిన్న తెలంగాణ cmrevanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి సంబంధించినటువంటి జర్నలిస్టులకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. దానికి సంబంధించి కూడా మనం ప్రధానంగా చూడొచ్చు. అండ్ త్వరలో కేంద్ర కేబినెట్ని పునర్వ్యవస్థీకరిస్తా ఉంటున్నారు. అండ్ అనిల్ అంబానీపై లుకౌట్ నోటీసులు అంటూ కూడా మరో ప్రధాన వార్త వచ్చింది. అండ్ షక్స్గామ్లో చైనా చొరబాటు అవుతోంది. ఇక మరో వార్త చూస్తే బీజేపీ కోసం ఈసీ ఓట్ల చోరీ అంటూ మెక్ సేవక్ మెక్ నిరీక్షక్ అంటూ కూడా మరో ప్రధాన వార్త తెలియజేస్తోంది. ఇలా గొర్రెల పంపిణీ పథకానికి సంబంధించి కూడా బ్యానర్ ఐటెంలో చూపించడం జరిగింది ఆంధ్రజ్యోతి దినపత్రికకు సంబంధించి కూడా. అండ్ ఇక మరో ప్రధాన దినపత్రిక చూద్దాం, సాక్షి. సాక్షిలో చూస్తే కనుక తెలుగు చిత్రం మెరిసింది అంటూ ఒక డిఫరెంట్ హెడ్డింగ్ పెట్టి నిన్న ప్రకటించిన జాతీయ చలనచిత్ర అవార్డులకి సంబంధించి కూడా ఒక చక్కటి ఆర్టికల్ ప్రచురించింది. అండ్ 71వ జాతీయ సినీ అవార్డులకు సంబంధించి 7 అవార్డులతో హవా <coughs> ఈ వార్త. కాళేశ్వరం నివేదికపై కమిటీ. అండ్ కాళేశ్వరం నివేదికకు సంబంధించి కూడా ఈ వార్త కనిపిస్తోంది మనకి. అండ్ మరో ప్రధాన వార్త చూస్తే కనుక గొర్రెల స్కామ్ విషయంలో 1000 కోట్ల పైనే కూడా జరిగింది అని చెప్పేసి కూడా ఉంది. ఇక దీనికి సంబంధించి కూడా ఈ వార్త తెలియజేస్తోంది. అండ్ గత ప్రభుత్వ వైఫల్యంతోనే వైటీపీఎస్ పనుల్లో జాప్యం జరుగుతోందంటూ మరో ప్రధాన వార్త. బీఆర్ఎస్కు ఎంపీలుంటే లోక్సభలో కొట్లాడేవారంటూ కూడా మరో ప్రధాన వార్త. పార్లమెంట్లో ఆగని రగడ అంటూ కూడా మరో వార్త మనకి తెలియవస్తోంది. అండ్ త్వరలో కేంద్ర కేబినెట్ పునర్వ్యవస్థీకరణ అంటున్నారు. పలువురు మంత్రులకు ఉద్వాసనివ్వనున్నారు. కూర్పుపై ఆర్ఎస్ఎస్ ప్రభావం ఉంది. ఆగస్టు 15 తర్వాత బీజేపీ అధ్యక్షుడి ఎంపిక అంటూ కూడా దక్షిణాది నుంచి బీసీకి ఉపరాష్ట్రపతి పదవి లభించే అవకాశం అంటున్నారు. మంత్రివర్గం నుంచి విముక్తి కల్పించండి అంటున్నారు బండి సంజయ్. దీనికి సంబంధించి వార్త. అండ్ దీనికి సంబంధించి ప్రధాన వార్త మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి గొర్రెల స్కామ్కి సంబంధించి కూడా ప్రధానంగా ప్రచురించారు. ఇక సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక అంటున్నారు. అండ్ అత్యాచారం కేసులో ప్రజ్వల్ రేవణ్ణ దోషిగా నిర్ధారించారు. ఇవాళ ఆయనకు కేసుని కూడా ఫైనలైజ్ చేస్తారు. అండ్ దీనికి సంబంధించి ఈ వార్త తెలియజేస్తుంది. అండ్ kcr హరీష్ సంతకాలతోనే బనకచర్ల అంటూ మరో ప్రధాన వార్త. బోధపడని పిఎం శ్రీ అంటూ మరో వార్త కనిపిస్తుంది. ఓట్ల చౌర్యంపై అణుబాంబు లాంటి సాక్ష్యం ఉంది అంటున్నారు. అక్రమాలకు పాల్పడుతున్న అధికారులకు శిక్ష పడాల్సిందే అంటున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ స్పష్టీకరించారు ఈ విషయానికి సంబంధించి కూడా. ఇక సాక్షి తర్వాత మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణకు సంబంధించి కూడా చూస్తే 3 నెలల్లో తేల్చాల్సిందే అంటూ వార్త. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు అయితే సంచలనమైన తీర్పు ఇచ్చింది. దానికి సంబంధించి ఈ ప్రధాన వార్తగా కూడా వీళ్ళు ప్రచురించారు. అండ్ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. అండ్ స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే అంటున్నారు. సాచివేత దాటవేత కుదరదు. రాజ్యాంగం 10వ షెడ్యూల్ ప్రకారం ఆయన ట్రిబ్యునల్గా వ్యవహరించాలి. చర్యలేవి కూడా తీసుకోకుండా ఉండేలా శాసన సభాపతికి రాజ్యాంగ రక్షణ ఏదీ లేదు. బీఆర్ఎస్ నేతల పిటిషన్లపై తుది తీర్పును వెలువరించింది. అండ్ దీనికి సంబంధించి కూడా బీఆర్ఎస్ నేతల పిటిషన్లపై తుది తీర్పును వెలువరించిన సిజేఐ ధర్మాసనం. అండ్ ధన్కడ్ మాటలు వింటే మీకే తెలుస్తుంది అంటూ కూడా మరో ప్రధాన వార్త. సత్యం ధర్మం గెలిచిందంటున్నారు kcr. దానికి సంబంధించి మరో వార్త. 3 నెలల్లో ఉప ఎన్నికలు వస్తాయి, వేటు వేసి తీరాల్సిందే అంటున్నారు. ఇక 3 నెలల్లో తేల్చాల్సిందే అనేటువంటి ప్రధాన వార్తకు సంబంధించి కూడా చూస్తే ఈ వార్తకి ప్రాధాన్యం ఇస్తూ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ చూస్తే మనకి ముఖ్యంగా కనిపిస్తోంది ఏమిటంటే స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే అంటున్నారు. రాజ్యాంగం 10వ షెడ్యూల్ ప్రకారం ఆయన ట్రిబ్యునల్గా వ్యవహరించాలి, చర్యలేవి తీసుకోకుండా ఉండేలా శాసన సభాపతికి రాజ్యాంగ రక్షణ ఏదీ లేదంటున్నారు. బీఆర్ఎస్ నేతల పిటిషన్లపై తుది తీర్పును వెలువరించిన సిజేఐ ధర్మాసనం. 3 నెలల్లో ఉప ఎన్నికలు వస్తాయి, సుప్రీంకోర్టు తీర్పుతో సర్వత్రా చర్చ, స్పీకర్ తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాల్సిందే అంటున్న నిపుణులు. అండ్ ఆయారాం గయారాంలో పని అయిపోయిందని, ఫిరాయింపును ఎదుర్కోవడం అంటే గోడ దూకినంత తేలిక కాదనే తత్వం బోధపడిందని, వ్యవస్థలను అడ్డం పెట్టుకుని బండి లాగడం అంటే మాత్రం అన్ని వేళలా కుదరదని తేటతెల్లమైంది. రాజ్యాంగ స్ఫూర్తిని అపహాస్యం చేస్తూ అదే రాజ్యాంగ నిర్దేశంతో ఏర్పాటైన చట్టసభల్లో తిష్ట వేస్తామంటే చెల్లదని జ్ఞానోదయం ఏందంటున్నారు. దాదాపు 3 నెలల్లోగా స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందే అంటూ కూడా ఈ వార్త మనకి తెలియజేస్తూ ఉంది. అంటే ముఖ్యంగా ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి కౌంటర్ ఇస్తూ ఉంది. ఖచ్చితంగా తమ 10 ఏళ్ల పాలనలో, అంటే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో కూడా మీరు చాలామందిని మీ పార్టీలో చేర్చుకున్నారు, మరి వాళ్ళ సంగతి ఏమిటి, వారికి సంబంధించి కూడా ఇవన్నీ వర్తిస్తాయి కదా, అంటే మీరు చేస్తే అది ఒప్పు అయిపోతుందా అంటూ కూడా కాంగ్రెస్ నేతలు అలాగే కాంగ్రెస్ మినిస్టర్స్ వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ వార్త, స్పీకర్ ఒక న్యాయ నిర్ణాయక అధికారిగా వ్యవహరిస్తూనే హైకోర్టు, సుప్రీంకోర్టు అధికార పరిధికి లోబడి ఉండే ట్రిబ్యునల్గా వ్యవహరిస్తారు. స్పీకర్ అలా వ్యవహరించే క్రమంలో రాజ్యాంగ పరమైన మినహాయింపులేవి ఆయన పొందలేరు అంటున్నారు. ఇక 3 నెలల్లో తేల్చాల్సిందే అనేటువంటి వార్త మాత్రం ఇది హైలైట్గా నిలుస్తోంది నమస్తే తెలంగాణకు సంబంధించి. ఇక గిల్ అరుదైన ఘనత అంటూ మరో ప్రధాన వార్త. కెప్టెన్గా గిల్ చేసినటువంటి ఘనతకు సంబంధించి లోపల పేజీలో ఒక క్లియర్ కట్ వార్త కూడా చక్కటి వార్త ఇచ్చారు. అండ్ నమస్తే తెలంగాణలోనే మరో ప్రధాన వార్త చూస్తే కనుక బలగం పాటకు జాతీయ award, best feature film 12th Fail national wide. And Shahrukh Khan Jawan movie కూడా, అందులో నటించిన జవాన్ మూవీలో నటించిన షారుఖ్ ఖాన్కి అండ్ విక్రాంత్కి కూడా అవార్డుని పంచుకున్నారు వాళ్ళిద్దరు కూడా 12th ఫెయిల్లో నటించిన హీరో. అండ్ బెస్ట్ పాపులర్ ఫిల్మ్గా రాకీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ, ఉత్తమ నటులుగా షారూఖ్, విక్రాంత్ అండ్ ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ, అండ్ ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి, బెస్ట్ లిరిసిస్ట్గా కాసర్ల శ్యామ్ ఊరు పల్లెటూరు పాటకు సంబంధించి. అండ్ తెలంగాణ పల్లె జీవన చిత్రాన్ని కైగట్టిన ఊరు పల్లెటూరు పాట జాతీయ ఉత్తమ గీతంగా నిలిచింది. బలగం సినిమా కోసం ప్రముఖ గేయ రచయిత కాసర్ల శ్యామ్ ఈ పాటను రాశారు. ఇక 71వ జాతీయ అవార్డులను ప్రకటించడం జరిగింది. అండ్ కాసర్ల శ్యామ్ జాతీయోత్తమ లిరిసిస్ట్గా అవార్డును సొంతం చేసుకున్నారు. నేషనల్ బెస్ట్ పిక్చర్గా 12th fail నిలిచింది. ఉత్తమ నటులుగా షారూక్ విక్రాంత్, ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ ఎంపికయ్యారు. ఇక ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి నిలిచింది. హనుమాన్ మూవీ విజువల్ ఎఫెక్ట్స్లో బెస్ట్ యాక్షన్ విభాగాల్లో అవార్డు దక్కించుకుంది. బేబీ చిత్రానికి best male singer Rohit award అందుకోబోతున్నాడు. Best screen play baby చిత్రానికి సాయి రాజేష్ ఈ అవార్డులు దక్కబోతున్నాయి. గాంధీ తాత చెట్టు సినిమాలో నటించిన సుకృతి వేణి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ అయింది. మొత్తంగా 4 సినిమాలకు తెలుగు సినిమాలకు సంబంధించి ఓవరాల్గా తెలుగు సినిమాలకు 7 అవార్డులు లభించడం కూడా రికార్డుగా చెప్పచ్చు. దీనికి సంబంధించి ఈ వార్త తెలియజేస్తోంది. ఇక చివరిగా మరో ప్రధాన దినపత్రికను చూద్దాం, వెలుగు పత్రికను. వెలుగు పత్రికను తీసుకుంటే కనుక చాలా వార్తల్ని బ్యానర్ ఐటెంగా పెట్టి చాలా కీలకమైన వార్తలు ఇచ్చారు. బలగంపాటుకు జాతీయ అవార్డు అంటూ కూడా ఈ వార్త మనకు తెలియజేస్తోంది. అండ్ పాకిస్తాన్పై 19%, ఇండియాపై 25%, వివిధ దేశాలపై ట్రంప్ టారిఫ్ల బాదుడు అంటూ కూడా ఈ వార్త. కెనడాపై 30%, బ్రెజిల్పై 50%, ఆయా దేశాలకు 10 నుంచి 50% వరకు సుంకాలు ప్రకటించారు అమెరికా ప్రెసిడెంట్. ఈ నెల 7 నుంచి కూడా ఈ సుంకాలన్నీ అమల్లోకి వస్తాయంటున్నారు. వెలుగు దినపత్రికలో చూస్తే కనుక ప్రధానంగా అండ్ వెలుగు దినపత్రికలో ఇచ్చినటువంటి ప్రధాన వార్తలు మాత్రం ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. అండ్ చేతికి రిపోర్ట్లు, ఇక యాక్షన్. కాళేశ్వరం విద్యుత్ కమిషన్ల నివేదికల ఆధారంగా క్రిమినల్ కేసులు అండ్ లీగల్ సమస్యలు రాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. అండ్ కమ్యూనిస్టులు ఉప్పు లాంటి వాళ్ళంటూ కూడా తెలంగాణ cmrevanth reddy నిన్న చేసినటువంటి ప్రకటనకు సంబంధించి కూడా మనకు కనిపిస్తుంది. kcr హరీష్ వల్లే బనకచర్ల అంటూ వార్త. అండ్ గొర్రెల స్కీమ్లో 1000 కోట్ల స్కామ్ జరిగిందంటూ కూడా మరో ప్రధాన వార్త తెలియజేస్తోంది. మాజీ మంత్రి తలసాని ఓఎస్డి కళ్యాణ్ కుమార్ ప్రధాన సూత్రధారి అంటున్నారు. ఈడీ దర్యాప్తులో వెల్లడైంది. దాదాపు 1000 కోట్ల స్కామ్ అంటే మామూలు విషయం కాదు. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనం సృష్టించింది గొర్రెల స్కామ్. ఆల్రెడీ లబ్ధిదారుల సంగతేమో కానీ మనీ లాండరింగ్ కూడా జరిగిందని రకరకాల ఆరోపణలు జరిగాయి. ఈడీ అయితే మాత్రం ఆరోపిస్తోంది. ఇక సరోగసికి సంబంధించి ఒక సంచలనమైనటువంటి వార్త. అండ్ దీనికి సంబంధించి అధికారికంగా నచ్చినటువంటి మొత్తం ఓవరాల్గా చూస్తే అప్లికేషన్స్ అన్నీ 108 మాత్రమే ఉన్నాయి. అండ్ దానికి సంబంధించి 3 ఏళ్లలో 1000కి పైగా సరోగసీలు చేశారంటూ ఈ వార్త తెలియజేస్తోంది. ఢిల్లీకి cmrevanth reddy వెళుతున్నారు. లా కాంక్లేవ్లో ఆయన 3 రోజుల పాటు పాల్గొంటారు. అండ్ దీనికి సంబంధించి కూడా మనకి ఈ ప్రధాన వార్త తెలియజేస్తూ ఉంది.
ఖచ్చితంగా ట్రంప్కు నోబెల్ ఇవ్వాల్సిందే అంటూ వైట్ హౌస్ డిమాండ్ చేస్తోందంటూ కూడా ఈ వార్త తెలియజేస్తోంది. 69 దేశాలపై కూడా ట్రంప్ టారిఫ్లు విధించారు. దాదాపుగా ఆయన అధికారం చేపట్టిన అనంతరం కూడా చిత్ర విచిత్రమైనటువంటి పనులతో ఆయన హైలైట్ అవుతూ వస్తున్నారు. దానికి తోడు ఆయన ఇటీవల మిగతా దేశాలతో నెరపుతున్నటువంటి దౌత్య సంబంధాలకు సంబంధించి కూడా ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మక కథనంగా చెప్పచ్చు వెలుగు దినపత్రికలో. అందుకే ట్రంప్కు నోబెల్ ఇవ్వాల్సిందే అంటూ కూడా ఈ వార్తలో మనకి కనిపిస్తూ ఉంది. అండ్ పాకిస్తాన్పై 19%, ఇండియాపై 20% కూడా, అండ్ వివిధ దేశాలకు సంబంధించి కూడా ఆయన ఎటువంటి ఏ టైప్ ఆఫ్లో ఆయన ఇవన్నీ కూడా విధించారు అనేది మనకి టారిఫ్లకు సంబంధించి వార్త. అండ్ కమ్యూనిస్టులు ఉప్పు లాంటి వాళ్ళు అంటున్నారు తెలంగాణ cmrevanth reddy. ఉప్పు ఉంటేనే వంటకు రుచి వచ్చినట్టు అంటున్నారు. ఎర్రజెండా కనిపిస్తేనే సమస్యల పరిష్కారం అంటున్నారు. పాలనలో తప్పులు చేసిన వాళ్లను దించడంలో ముందుంటారు. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ కమ్యూనిస్ట్ సహకారం అవసరం. చదువు రానోళ్ళు కూడా సోషల్ మీడియా జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారు. జర్నలిజం ముసుగులో అరాచకాలు చేసిన వారిని పక్కన పెట్టండి. సంపాదించిన ఆస్తులను కాపాడుకునేందుకే కొందరు పత్రికలను వాడుకుంటున్నారంటూ ఫైర్ అంటూ ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. అండ్ ఒకప్పుడు జర్నలిస్టులను చూస్తే తానే లేచి నిలబడి నమస్కారం పెట్టాలి అనిపించేలా ఉండేవారు. ఆ కార్యక్రమం అయిపోయిన అనంతరం కూడా ఆయా సీనియర్ జర్నలిస్టులతో మాట్లాడాలి అనిపించేలా ఉండేది అంటున్నారు. కానీ నేటి జర్నలిస్టులు మాత్రం ఒకంత తీవ్ర స్వరంతోనే వ్యాఖ్యలు చేశారు. వారే చాలా రుబాబ్ చేస్తున్నారు అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యల అంతరార్థం. దానికి సంబంధించి కూడా నిన్న ఈ వార్త హైలైట్ అయింది. వెలుగు దినపత్రికలో ఈ ప్రధాన వార్తను కూడా వీళ్ళు హైలైట్ చేశారు. అండ్ kcr హరీష్ వల్లే బనకచర్ల మన వాటాను ఏపీకి తాకట్టు పెట్టారు అంటూ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు. ఆల్రెడీ జనహిత పాదయాత్ర నడుస్తోంది పరిగికి సంబంధించి, దానికి సంబంధించి మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక మొత్తం వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉన్నాయి. ఇక ఇది వాటి వార్తలు విశ్లేషణ స్పెషల్ కార్యక్రమం. మరి కాసేపట్లో న్యూస్ బులెటిన్ ప్రసారం.